హాయ్, మా ప్రయాణం హైదరాబాద్ నుంచి శృంగేరికి స్టార్ట్ అయిపోయింది.
అశ్విన, ఎక్కడికి వెళ్తున్నావు? SRINGERI.
ఇక్కడ మేము హైదరాబాద్లో సెవెన్ ఓ క్లాక్కి ఎక్కితే యశ్వంత్పూర్ బెంగళూరులో మనం ఫైవ్ ఫిఫ్టీన్కి దిగిపోయామండి. నెక్స్ట్ ట్రైన్ కోసం మేము వెయిట్ చేయాలి. ఈ లోపే మేము back side railway station back సైడ్లో ఉన్న టిఫిన్ సెంటర్కి వెళ్ళబోయాము. ఇక్కడ మాకు రైల్వే స్టేషన్ పక్కనే auto stand and bus station అవైలబుల్గా ఉన్నాయని తెలిసింది. పక్కనే ఉన్న గణేష్ టిఫిన్స్లోకి వెళ్ళామండి. చాలా బాగున్నాయి, రేట్స్ కూడా రీజనబుల్గానే అనిపించాయి. టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయి. సెట్ దోశ ట్రై చేయండి, చాలా బాగుంది. మా పాప కూడా ఇక్కడ తింటుంది, చూసారు కదా. అండ్ నెక్స్ట్ నైన్ ఫిఫ్టీన్కి మా ట్రైన్ వచ్చేసిందండి యశ్వంత్పూర్లోనే. మేము నెక్స్ట్ Shivmogaలో దిగే వరకు మాకు త్రీ ఫిఫ్టీన్ అయిపోయింది. అండ్ ఇక్కడ మేము కేఎస్ఆర్టీసీ బస్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. సో మేము ప్రైవేట్ బస్కి వెళ్ళడానికి ట్రై చేసాము. ఇక్కడ మేము వెళ్ళేసరికి five o'clock six o'clock అయింది. మాకు సిక్స్ థర్టీకి బస్సు ఉంటుందని చెప్పారు. చాలా బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి ప్రైవేట్కి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. ప్లాట్ఫామ్స్ ఎయిట్ నైన్లో ఉంటాయండి. మీకు కేఎస్ఆర్ గవర్నమెంట్ బస్ స్టాండ్ పక్కనే ప్రైవేట్ బస్ స్టాండ్ ఉంటుంది. చాలా అవైలబుల్గానే ఉంటాయి, నో ప్రాబ్లం. బస్ బస్సెస్లో అయితే చాలా క్రౌడ్ ఉంది మేము వెళ్ళిన రోజు అయితే. బట్ చాలామంది దిగిపోతూనే ఉంటారు, వెంట వెంటనే లోకల్ వాళ్ళు ఉంటారు. సో ఇబ్బంది అయితే ఏం అనిపించలేదు మాకైతే. మా డెస్టినేషన్ పాయింట్ మేము వచ్చేసాము SRINGERI. Please subscribe.